అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఎదురుగా కనిపిస్తుంది మా కోళ్ళ షెడ్ అనమాట. ఇప్పుడు నేను వెళ్తున్నదేమో అప్పుడు గొర్రెల కోసమని కట్టించాము. దానిలో ఫ్యాన్సీ కోళ్ళు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, హెయిర్ ఎక్కువ ఉంటుంది. ఆ కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి, ఇప్పుడే ఉన్నాయి. తర్వాత చూద్దాం, గుడ్లు చూపిస్తాను మీకు. చిన్న చిన్న గుడ్లు అనమాట. అలాగే ఈ అరటి చెట్టు వచ్చేసి మనకి చక్కెరకేళి, అవి పండడానికి దగ్గరకు వచ్చినాయి అనమాట. చక్కెరకేళి మనకి గ్రీన్ కలర్లో ఉన్నా కూడా త్వరగా పండుతుంది కదా, సో అందుకని ఇంకా కోసేస్తున్నాను. సో ఈరోజు అరటి వాటర్ ఉంటాయి కదా, దూట, అరటి దూటలో వాటరు. ఆ వాటర్ నేను ఎన్నిసార్లు ఇప్పటికి అరటి గెలలు కోసాను కానీ ఎప్పుడూ తీయడానికి ట్రై చేయలేదన్నమాట. సో ఈరోజు అరటి దూటలో నీళ్లు తీద్దామని నేను చేశానన్నమాట. నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది, నాకు త్రోట్ కొంచెం బాగాలేదు, అందుకని ఇబ్బందిగా ఉంటుంది వీడియో పెడితే అని చెప్పేసి నేను పెట్టట్లేదు. ఈ అరటి చెట్టుకి, అదే చక్కెరకేళి అరటి చెట్టుకి మామూలుగా కర్పూర అలా అంటారు కదా, దానికి ఏదో డిఫరెన్స్ ఉందండి. ఆ అరటి దూటలో కూడా ఆ అరటి అవి ఉంటుంది కదా, దానిలో బోదెలో ఎక్కువ వీటికి ఏంటంటే ఎక్కువ హోల్స్ హోల్స్గా ఉందన్నమాట. ఎయిర్ హోల్స్ ఎక్కువ ఉన్నాయి. మామూలుగా నాటు అరటికి అలా లేవు, దీనికైతే అలా ఉన్నాయన్నమాట. కొట్టేశాను. తర్వాత కొట్టేసేసి ఆవులకేసేయాలి. రౌండ్గా కట్ చేయడానికి వీలు కుదరట్లేదు నాకు. కొడితేనేమో చిందరవందరగా వచ్చేస్తుంది ఇలాగా, నాకు కుదరలేదు. అందుకని ఒక చాక్ తీసుకొచ్చి ఇంకా తిమోతి కట్ చేసేసాడు. అది అంతవరకు వచ్చేసింది అనమాట.
నేను చాలాసార్లు చూశాను, నాకు కామెంట్స్లో కూడా చాలామంది పెడతా ఉన్నారు,
అదేమో అనిపిస్తుంది నీకు వాటర్.
వచ్చింది మేడం.
మీరు ఎందుకు ఈ అరటివి ఎక్కువ కోస్తున్నారు కదా, వాటర్ ఎందుకు ట్రై చేయట్లేదు అని చెప్పేసి.
వస్తాయి మేడం. ఆ పొర పొరలు వేస్తే బాగా వస్తుంది.
సో టైం కుదరక చేయట్లేదండి, అంతే, ఏం లేదు.
మనమే కదా.
ఇవాళ చేశాను, ఎలా వస్తాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. కట్టేసి దాని మీద అరిటాకేసి కట్టేశాను అనమాట. నేను ఒక వీడియోలో చూశాను, సమ్ తమిళ్ అనుకుంటా, వాళ్ళైతే జీలకర్ర వేశారండి.
ఓకే మేడం.
జీలకర్ర వేసి పైన కట్టేశారు. నేనేం వేయలేదు, జీలకర్ర వేద్దాం అనుకున్నాను కానీ అసలు ఫస్ట్ చూద్దాము, ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇలా చూసి తర్వాత చూద్దామని చెప్పేసి నేను జీలకర్ర వేయకుండా కట్టేస్తున్నాను అనమాట. అరిటాకే వేసి కట్టేసేస్తున్నాను. అంటే మామూలుగా వాటర్ ఎక్కువ వస్తాయండి అరటి చెట్టు కొట్టినప్పుడు. సో మనం గుంటలా చేసాం కాబట్టి అందులోకి వాటర్ వచ్చేస్తాయి అనుకుంటా. సో కోళ్ళు ఉన్నాయి ఇందాక గుడ్లు పెట్టడానికి, ఆ గుడ్లు ఒకటి పెట్టి వెళ్ళిపోయిందనమాట. మీకు కూడా చూపిస్తాను నేను. చాలా చిన్న చిన్నవి పెడతాయండి. ఫస్ట్లో తీసుకొచ్చినప్పుడు నాకు మా వారు చెప్పింది, ఈ కోళ్ళు ఒక కోడి 3 గుడ్లే పెట్టిద్ది, అంటే గుడ్డుకు వచ్చినప్పుడు అని, ఇవి పొదగవు. నన్ను చాలామంది మీకు ఇంక్యుబేటర్ ఎందుకు అని అడుగుతున్నారు, కోళ్ళను పొదగేయచ్చు కదా అని. ఎందుకంటే ఇంక్యుబేటర్ తెప్పించింది మేము కడక్నాథ్ కోళ్ళు కూడా తీసుకున్నాము. కడక్నాథ్ కోళ్ళు పొదగవు, అలాగే గిరిరాజ్ అంటారు కదా, ఆ కోళ్ళు కూడా పొదగవు, ఈ ఫ్యాన్సీ కోళ్ళు కూడా పొదగవు. ఇట్లా ఈ కోళ్ళు ఏమి పొదగవు అన్నమాట. అందుకని నేను ఇంక్యుబేటర్ తీసుకున్నాను. అంటే మా దగ్గర ఏమైందంటే ఫస్ట్లో నేను కోళ్ళు పొదగేసినప్పుడు మనకి తొలి పెట్టెలు కూడా సరిగ్గా పొదగవు, ఖచ్చితంగా గుడ్లు పాడు చేసినాయి. ప్రతి తొలిపెట్ట ఏదో ఒకటి అరా చేసిందేమో కానీ మిగతా అన్నీ గుడ్లు పాడు చేసేసినాయి, మురిగిపోతాయి అన్నమాట గుడ్లు. వాటికి తిప్పడం అది సరిగ్గా రాదు, కుంపటి మీద పడుకోవు. సో అందుకని పాడు చేస్తే ఇంక అప్పుడు నేను ఇంక్యుబేటర్ తీసుకుందాము అని తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంక్యుబేటర్లో పిల్లలు కూడా ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలు వచ్చి ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ కోడి గుడ్లే పెట్టాను, చూద్దాం వస్తాయా రావా అని. సో అందరూ కోళ్ళు ఎందుకు అన్ని కోళ్ళు అని అంటున్నారు. ఎగ్స్ పర్పస్ అండి. ఉంటే మేము ఇంట్లో ఫస్ట్ అయితే మాకు ఇంట్లోకి ఎగ్స్ కోసమని వాడుకుంటానికని కోళ్ళు తెచ్చుకున్నాము. ఇంకా ఎక్కువ అయితే ఒకవేళ సేల్ చేస్తా అన్నమాట.
సో అంత ఎక్కువ అయితే ప్రజెంట్ లేవన్నమాట. ఊరికే కనిపించడానికి అన్ని కనిపిస్తాయి కానీ గుడ్లు పెట్టే కోళ్ళు ఎక్కువ ఏం లేవు. పొదగేసి కూడా ఉన్నాను 3 కోళ్ళు. అవి చేసేటప్పుడు 7-8 పిల్లల్ని చేసినా కూడా చివరికి తల్లి ఇంకా పెద్ద చేసి వదిలిపెట్టేటప్పుడు ఖచ్చితంగా 4, 2 ఇలాగే ఉంటాయండి. నాకు మొన్న ఈ మధ్య వదిలిపెట్టిన పెట్టెలు 4 పిల్లలేమో 2 2 కోళ్ళు వదిలినాయి. ఒక కోడేమో 2 పిల్లల్నే వదిలిపెట్టి మళ్ళీ ఇప్పుడు అవి గుడ్డుకు వచ్చాయన్నమాట. సో నేనైతే కూరగాయలు కోసి, అంటే అవసరమైనప్పుడు 2 2 కోసుకుంటున్నాను కానీ విడిగా నేను కోసుకోవట్లేదండి. ఎందుకంటే వర్కర్స్ లేరు అని నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా. నాకు కొయ్యడానికి టైం కుదరట్లేదన్నమాట. సో నేను వంట చేసేటప్పుడు టకటకా కోసుకొని తీసుకెళ్ళి వంట అయితే వాటితోనే చేస్తున్నాను కానీ ఎక్కువగా వచ్చిన వాటిని నేను కోయట్లేదు. వంకాయలు అయితే ముదిరిపోయినాయి కూడా కొన్ని. అసలు పొడుగు వంకాయలండి ఒక్కొక్కటి ఎంత లావు అయిందో. అండ్ మళ్ళీ లావుగా ఉండే వంకాయలు అంటారు మనకి, బాపట్ల వంకాయలు అంటారనమాట. అవి కొంచెం లావు అయినా కూడా ముదరలేదన్నమాట. అంటే అవి కండ ఎక్కువ ఉంది, బట్ పొడుగు వంకాయలు మాత్రం ముదిరాయి. ముదిరినవి మనం విత్తనాలకు వాడుకోవచ్చు అని చెప్పి ఇంకా పక్కన పెట్టేశాను. ముదిరిన వాటిని కూడా కోసాను కాకపోతే, ఎందుకంటే చెట్టు బరువు అయిపోతుంది. చాలా రోజులైందండి, చాలా వచ్చినాయి ఈరోజు. నేను తోట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇన్ని కూరగాయలు కోసింది ఈరోజేనమాట. అంటే ఒక్కసారిగా కోసినా కూడా ఇన్ని అయితే ఈరోజు కోసినన్ని కోయలేదు. ఈరోజు కొన్ని అవసరమైనవి కోసాను, ఎక్కువగా ఉన్నాయి అని కూడా కోసాను. వంకాయల్లో ఈ పర్పుల్లో పొడుగు వంకాయ, గుత్తి వంకాయ ఉంది. అలాగే తెల్ల దాంట్లో కూడా గుత్తి వంకాయ ఉందన్నమాట. ఇది వచ్చి స్టార్ ఫ్రూట్ అండి. అసలు ఎంత స్వీట్ ఉందో ఇప్పుడు నేను తిన్నదైతే. సో నాకు తిమోతి వీడియో తీస్తున్నాడు అనమాట. సో తనకు కూడా ఇంకో చెట్టుకుంటే కోసిచ్చాను.
బాగుందా?
తనకిచ్చింది కొంచెం పుల్లగా ఉందంట.
చూపొచ్చిందా?
ఎంత చేశారా మేడం?
నేను తిన్నదైతే అసలు ఎంత స్వీట్ ఉందో, చాలా బాగుంది. కానీ పెద్దయ్యి వస్తే బాగుంటుందని చిన్న చిన్న కాయలే అనమాట. పిల్లలు కూడా కోసుకొని తినేస్తూ ఉన్నారు. ఎగ్స్ కూడా 4 దొరికినాయి. రోజు ఒక 6, 4 నుంచి 6 గుడ్లు వరకు దొరుకుతాయండి. కొన్ని కోళ్ళు రోజు పెట్టవన్నమాట, రోజు మార్చి రోజే పెడుతూ ఉంటాయి. కడక్నాథ్ కోడి మామూలుగా మనకి పొదగదు కదా, కానీ రోజు గుడ్డు పెట్టదు, రోజు మార్చి రోజు పెడుతూ ఉంటుందన్నమాట గుడ్డు. ఇంకా అలాగే కాకరకాయలు కూడా బోల్డన్ని కాకరకాయలు ఉన్నాయి.
ఇంతకుముందు ఒకసారి కోసాను, నేను వీడియో తీయలేదు అప్పుడు. ఇంకా ఉన్నాయన్నమాట. సో వాటన్నిటిని ఈరోజు మొత్తం కోసేయాలి అని చెప్పి కొంచెం టైం టేకెన్ కూడా. అండ్ నేను వర్కర్స్ గురించి చెప్పడం మర్చిపోయాను కదా, నాకు వర్కర్స్ వచ్చారండి. సో దాని నుంచి నేను ఇచ్చిన ఫోన్ నెంబర్, ప్రీవియస్ వీడియోలో ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఆ ఫోన్కైతే అసలు వస్తాము అనే వాళ్ళకంటే నాకు విడి ఫోన్ కాల్సే ఎక్కువ ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే ఆ ఫోన్ వినిపించదండి. నేను ఇచ్చిన నెంబర్ ఉన్న ఫోను నాకు నార్మల్ కాల్ మాట్లాడడానికి వినిపించదు, అందుకని ఫోన్ కాల్ చెయ్యొద్దు. వాట్సాప్ కాల్ కూడా కాల్ వినిపించదు. మీరు వాయిస్ మెసేజ్ పెడితే నేను కూడా తిరిగి వాయిస్ మెసేజ్ పెడతాను తప్పకుండా, ఎందుకంటే మెసేజ్ టైప్ చేసే అంత ఖాళీ ఉండట్లేదు. సో నాకైతే వర్కర్స్ ప్రజెంట్ వచ్చారు, బట్ ఇంకొక జత కూడా కావాలి.
పెడితే వస్తా ఉన్నాయి. నేను కట్ చేసుకుంటున్నాను.
సో మంచి వాళ్ళు దొరికితే ఇంకొక జతను కూడా పెట్టుకుంటాను. నాకు తెలిసిన వాళ్ళ త్రూ వచ్చారండి. వీడియోలో నేను ఫోన్ నెంబర్ ఇచ్చే ద్వారా రాలేదు, మళ్ళీ అడుగుతారేమోనని చెప్తున్నాను. ఇంతకుముందు కొత్తిమీర వేశాను కదా, చాలా రోజులు అవుతుంది. నేను కొత్తిమీర అవసరమైనప్పుడల్లా కట్ చేస్తున్నాను. మామూలుగా కొత్తిమీర అయితే మనకి పీకేసి అమ్ముతారు కదా, నేను అక్కడిది కట్ చేసేసుకుంటున్నాను, మళ్ళీ వస్తుందన్నమాట. వాటర్ పెడుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ మనం ధనియాలు చల్లం కదా, చల్లి వచ్చేటప్పటికి చాలా టైం పడుతుంది కదా అని చెప్పి నేను కట్ చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇవి సజ్జ కంకులు, ఎంతమందికి తెలుసు అవి. ఇప్పుడైతే ఇప్పుడే అనమాట మెత్తగా ఉంటాయి. మనకి తింటుంటే ఎలా ఉంటాయంటే పాల టేస్ట్ వస్తుందన్నమాట, పాలు పోసుకున్నట్టుగా ఉంటాయి. అవి పచ్చి తినొచ్చు, కొంచెంగా కాల్చుకొని కూడా తినొచ్చు. నేను అలాగే వదిలేసాను. అంటే ఈ కోళ్ళు అవి మరి ఎప్పుడు వచ్చి పడిందో సజ్జలు వచ్చి పడ్డాయి అన్నమాట. సో ఇది చుక్కకూర. నేను ఆకుకూరల్లో మామూలుగా అయితే పప్పు అయినా ఏదైనా అందరూ చింతపండు వాడతారు కదా, నేను వాడనండి. ఆకుకూరకు వచ్చేటప్పటికే చుక్కకూర ఎక్కువ పెట్టుకుంటాను. అంటే చుక్కకూర మనకి పుల్లగా ఉంటుంది కదా, అందుకని చుక్కకూర పెట్టుకుంటాను. నన్ను ప్రీవియస్గా కామెంట్స్లో అడిగారు, మీరు ఎందుకు వాడరు చింతపండు అని అడిగారు. చింతపండులో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందండి. సో మనం టూ మచ్గా చింతపండు తీసుకోకూడదు. వెనకట్లో కూడా చింతపండు ఇంత వాడకం ఉండేది కాదు. చింతపండు తీసుకుంటే ఒళ్ళు నొప్పులు ఎక్కువ అవుతాయి అన్నమాట. ఒళ్ళు నొప్పులు అంటే కూడా కీళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తాయి. సో దానికి ప్రత్యామ్నాయంగా మీరు నిమ్మకాయ కానీ, అంటే పులుపు ఉండాల్సిందే అనుకుంటే, నేనైతే ఏం వాడతానంటే మామిడి కాయల సీజన్లో మామిడికాయలు వస్తాయి కదండి, ఆ మామిడికాయలని నేను చెక్కు తీసి మన పీలర్‌తోనే పీల్ చేస్తాను అనమాట. చేసి వాటికి లైట్‌గా ఉప్పు కలిపేసి బాగా ఎండలో ఎండబెట్టుకుంటాను. పోయిన సంవత్సరమే ఇప్పటి వరకు వచ్చినాయి అనమాట. ఇంకా పులుపుకి అదే వాడతాను. జస్ట్ పప్పుచారు చెయ్యాలంటే మాత్రం నేను చింతపండు వాడతానండి. విడిగా నేను ప్రతిదానికైతే చింతపండు వేయను. ఇప్పుడు నేను ఏదైతే మామిడి ఒరుగులు చెప్పానో ఆ మామిడి ఒరుగుల్నే వాడుకుంటాను. అది ఇంతకుముందు అది లేనప్పుడు ఎక్కువ లెమన్ వాడేదాన్ని పులుపుకి, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్. తర్వాత నుంచి నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి ఈ మామిడి ఒరుగులు ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చింతపండుకి అదే సరిపోతుంది. అసలు చింతపండు ఒక కేజీ తెప్పిస్తే నాకు సంవత్సరం ఉంటుందన్నమాట. అసలు తక్కువ, చాలా తక్కువ నేను చింతపండు యూజ్ చేసేది. నేను విన్నా అనమాట, మీరు ఈయన ఖాదర్వల్లి గారు కూడా చెప్తారు చింతపండు టూ మచ్గా యూజ్ చేయకూడదని. మీరు ఎక్కడన్నా వినుంటే, ఎందుకంటే నన్ను ఎవరో అడిగారు చింతపండు మంచిదే కదా మీరు ఎందుకు వాడరు అని, దానికోసం చెప్తున్నాను. వాడొచ్చు, వారానికి ఒక్కసారి మనం పప్పుచారులాగో లేకపోతే రసం పెట్టుకుంటాం కదా రసంలాగో అలా తీసుకోవచ్చు. కానీ డైలీ చింతపండు యూసేజ్ అనేది మంచిది కాదు అని నేను విన్నాను. సో నేను అందుకని వాడను అనమాట. సో మొయ్యలేనన్నండి. తెల్ల వంకాయలు అయితే బోల్డ్ ఉన్నాయి, ముదిరినవి కూడా అన్నీ కోసేసాను ఈరోజు. కోసేసి అంటే చెట్టు బరువు అవుతుంది కదా, కొన్ని ఎల్లో కలర్లో వచ్చినాయి అక్కడ పడేసాను విత్తనాలకి అయ్యే మొలుస్తాయిలే అని. కొన్ని మాత్రం తీసుకొచ్చాను ఎండబెట్టి విత్తనాలు చేసి ఎవరికన్నా కావాలి అన్న వాళ్ళకి మనం ఇవ్వచ్చు కదా విత్తనాలు అని చెప్పి కోసాను అనమాట. ఎంత లావుగా ఉన్నాయో చూడండి. కానీ తెల్ల వంకాయ చాలా లావుగా కండ వచ్చినా కూడా అది ముదరదనమాట. సో దాని తత్వం అది. అంటే కొంతమంది చూడటానికి చాలా లావుగా ఉంటారు, సో దాన్ని బట్టి మనకు వయసు పైన పడినట్టు కనిపిస్తారు, కానీ అది వాళ్ళ వంట తీరు వల్ల అలా కనిపిస్తారు. సేమ్ అది అంతేనండి. నేను వండుతాను తెల్ల వంకాయ పెద్దదైనా కూడా మనకేమీ అది ముదరదు, అంటే గట్టిగా అయిపోదు, స్మూత్గానే ఉంటుంది. ఎల్లో షేడ్ వచ్చేస్తుంది బాగా ముదిరితే, షేడ్ మారుతూ ఉంటుంది అనమాట. సో గ్రీన్లో ఉన్నప్పుడు ఓకే. సో ఎగ్స్ అన్నీ నేను ఈరోజు ఏమేమి కోసానని మొత్తం అక్కడ పెట్టాను. అండ్ ఇంకా ఉన్నాయండి. మెయిన్ వచ్చేసి చాలా పొట్లకాయలు ఉన్నాయన్నమాట, అవి కొయ్యాలి. సో కారబంతి ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి నాటాను. పువ్వు కూడా ఎంత బాగుందో, ఎన్ని రోజులు అవుతుందో ఇంత మంచి కలర్ కారబంతి పువ్వు చూసి. సో స్మెల్ కూడా చాలా బాగుంది. ఉడత నా ఫ్రెండ్ అనమాట. ఇక్కడ వచ్చిన అంటే మామూలుగా మనుషుల్ని చూసి పరిగెత్తుతాయి కదా, అది మేమున్నా కూడా అక్కడే తిరుగుతూ ఉంటుందన్నమాట. అలవాటైపోయింది దానికి కూడా చుట్టింట్లో ఉన్నప్పుడు. అండ్ నేను బాగా ఈల్డ్ తీసుకోలేకపోయింది ఏంటంటే వేసిన వాటిలో టొమాటో అండి. టొమాటో మనం పైకి కర్రలు కడితే ఇలా పాడైపోకుండా ఉంటాయి అని నాకు చాలామంది చెప్పారు.
అన్నీ కోళ్ళు తినేస్తున్నాయి.
కట్టిస్తానండి. అలాగే చాలా విత్తనాలు, దేశీ విత్తనాలు తెప్పించారు మా వారు. అవి నాటాలి. కానీ కోళ్ళు ఏం చేస్తున్నాయంటే, ఫెన్సింగ్ వేయించాను కదా మామిడి తోటకి, ఇది మామిడి తోటలో ఆ ఫెన్సింగ్ దాటి దూకి వచ్చేస్తుంది అనమాట పైనుంచి. మనం తడికలు పెట్టున్నా కూడా, గేట్లు వేసేసున్నా, సో అవి తినేస్తాయేమో, దానికి ఒక ప్రత్యామ్నాయం చూడాలి అని ఎదురు చూస్తున్నాను. చూసారా, 9 ఫీట్ వెళ్ళింది గోంగూర. సో ఇప్పుడు నేను కోసే కూరగాయలు వేటికి మేము ఇంతవరకు ఆవు పేడ, ఆవు మూత్రం తప్పితే ఇంతవరకు నేను ఏమీ ఇవ్వలేదండి ఈ తోటలో. అంటే దీన్ని నేను ఆర్గానిక్ అనే దానికంటే కూడా సహజంగా పండింది అని చెప్తాను. జస్ట్ మనం ఇంతకుముందు నైదెబ్బలో వేసిన ఆ ఎరువుని తీసుకొచ్చి ఎలా అయితే మొక్కల్లో వేసి మనం పండించుకునే వాళ్ళము, మేము ఈ ప్లేస్లో ఎంతైతే తోట ఉందో దానిలో ప్రస్తుతానికి ఏమి అంటే అదర ఉత్పత్తులు కూడా నేను లైక్ నీమ్ ఆశ్రమం అంటే మన వేప నూనె కానీ ఇలాంటివి కూడా నేను ప్రస్తుతానికైతే ఏమి వాడట్లేదు. అంత అవసరం కూడా నాకు రావట్లేదు అనమాట. ఇంకా మామిడి మొక్కల్లో మాత్రం ఏదో కాటుక రంగులో నలుపు రంగులో అయిపోతుందండి మొక్క. సో దానికి ప్రత్యామ్నాయం చేసినా కూడా చనిపోయింది ఒక మొక్క. సో వాటిది ఒకటి చూడాలి. ఇంకా విడిగా అన్నీ అంటే ఇప్పుడు మనం వంకాయలు కోసాము కదా, పుచ్చు రావడం కానీ ఎక్కడో ఒకటి కోసిన అన్నిట్లో ఒక్కటి కనిపించింది పుచ్చు, అంతే తప్పితే ఇంకా అంటే కూరగాయలు సైజ్ తగ్గడం కానీ లేకపోతే కాపు లేకపోవడం కానీ ఇలాంటిది ఏం లేదు. సహజంగా వచ్చేయినా కూడా చాలా బాగా వస్తున్నాయి. సో నేను ఆకుకూరలు గోంగూర అలాగే తోటకూర కూడా కోసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నా పక్కన ఒక మొక్క ఉంది చూడండి, ఇది బిల్వం జాతికి చెందిన మొక్కే. ఇంతకుముందు నేను మొక్క చూపిస్తే అది మహాబిల్వం అంటే కాదన్నారు.
మేము ఇంగ్రీడియంట్స్
మేము మాత్రం బిల్వము మహాబిల్వం కూడా తెప్పించాము. ఒకవేళ ఇది ఎవరికన్నా తెలిస్తే మహాబిల్వం అయితే చెప్పండి. అంటే మేము రాసి తెప్పించినప్పుడు తెప్పించాము, బట్ అది మొక్క ఏంటనేది నాకు క్లారిటీ లేదనమాట, అందుకని నేను చూపిస్తున్నాను.
ఇది మూడు ఇది అసలు ఆకు.
పసుపు అండి, పసుపు కూడా చక్కగా వస్తుంది. మట్టి గారిపై కింద పసుపు కొమ్ములు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే వామాకు, వామాకు చాలామందికి బజ్జీ వేసుకుంటారనే తెలుసంట, కానీ వామాకు పచ్చడి చేయండి ఎంత బాగుంటుందో, ఇడ్లీల్లోకి చాలా బాగుంటుంది. ఇది నేను ఒక దోసకాయ విత్తనాలు, దోసకాయ బాగుందని చెప్పి విత్తనాలు ఇక్కడ వేసానండి తీసుకొచ్చి. సో వచ్చి ఇప్పుడు పూత కూడా వచ్చిందనమాట. అలాగే నోని కూడా అన్నీ రాలి పడిపోతున్నాయి. నోని ఫ్రూట్ గురించి ఫుల్ వీడియో ఒకటి పెడతానని చెప్పాను.
నెక్స్ట్ వీడియోస్లో ఒకటి పెడతాను. మంచి యూస్ఫుల్ అండి. వీలైతే ఎవరన్నా మీకు కొంచెం పెద్ద ప్లేస్ ఉంది అనుకుంటే ఒక నోని మొక్క తెచ్చిపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది సర్వరోగ నివారిణి. సో మీరు చూడండి, గూగుల్లో సెర్చ్ చేయండి, నోని అని కొడితే మీకు వచ్చేస్తుంది అనమాట దాని యూజెస్ ఏంటి అని. అంత ఫస్ట్లో నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించేది, కానీ స్మెల్ ఇప్పుడేం లేదండి, బాగానే ఉంది. అండ్ మనకి ఎప్పటి నుంచో తెలిసిన కాయ పొట్లకాయ అయినా దీని వాసనని చూడలేము కదా మనం. అసలు చిన్నప్పుడైతే నాకు పసికర్లు వచ్చినాయండి, జాండీస్ వస్తే మా అమ్మ నాకు ఎక్కువ పొట్లకాయ ఫ్రై పెట్టడమే గుర్తుంది. అంత మంచిది పొట్లకాయ. ఎన్ని కాయలు వచ్చినాయో ఈసారి చూపిస్తాను. చాలా కాయలు వచ్చినాయి అన్నమాట. సో ఏమీ పెద్దగా పట్టించుకోకపోతేనే, వీటి దగ్గరగా అయితే ఎరువు కూడా వేయట్లేదు. అంటే కొంచెం మెయింటెనెన్స్ తక్కువగానే ఉందని చెప్పాలి. చెప్పాను కదా, ఆ వర్కర్స్ లేకపోవడం వల్ల మెయింటెనెన్స్ తక్కువ ఉంది. ఇంకా పట్టించుకోవాలి అన్నిటికీ. మళ్ళీ పాదులు అది చేయించి, సమ్మరు మనకేంటంటే మొక్క బాగా ఎదిగిద్దండి. నీట్గా పాదు చేయించి ఎరువేసి నీళ్ళు ఎక్కువ పెడుతుంటే చక్కగా మొక్క మొత్తం మనం ఇచ్చిన ఏదైనా ఎరువులోంచి పోషకాలు అన్నిటినీ తీసుకోగలిగిద్దట ఎండాకాలం. సో జాగ్రత్తగా చూడాలి. ఈ అల్లుకున్న మొక్కలన్నీ ఈ అంచునున్న మామిడి మొక్కల మీద అల్లుకుపోయినాయి అన్నమాట. ఇక్కడ నేతి బీర, పొట్ల, కాకర అన్నీ ఉన్నాయి. ఇదేమో చారల పొట్ల. దీనిలో మనకి ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయట. పొట్లకాయ తింటే చాలా మంచిదండి, రక్తం పడుతుంది. అందుకని బాలింతలకు కూడా పెడతారు. అది పథ్యం వాళ్ళే తినాలని కాదు, అంటే మనకు అలా పడిపోయింది. దొండకాయ ఒకటి పొట్లకాయ ఒకటి పథ్యంలోనే తినాలి అన్నట్టుగా క్రియేట్ చేసేసారు. కానీ పొట్లకాయ దొండకాయ మనకి చాలా మంచిది. చాలా మంచివి కాబట్టే మనకి పిల్లలు పుట్టినప్పుడు బాలింతలుగా ఉన్నప్పుడు పెడతారనమాట. కూరగాయల్లో రక్తం పట్టించే కూరగాయలు అనమాట మన ఒంటికి పొట్లకాయ, దొండకాయ. సో చాలా మంచిది. పొట్లకాయ చాలామంది స్మెల్ తోటి ఇష్టపడరు. ఫ్రైగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పచ్చడి కూడా చాలా బాగుంటుంది పొట్లకాయ పచ్చడి. అండ్ నోని ఫ్రూట్స్ వచ్చేసి మా తోటలో 6 చెట్లు ఉన్నాయండి, నోని ఫ్రూట్ చెట్లు. సో ఇంకా అవి ఏమవుతున్నాయి అంటే పండింది పండినట్టు కింద పడిపోతే బాతులు దాన్ని ముక్కుతో పొడిచి పాడు చేస్తున్నాయి అన్నమాట. అందుకని ఈరోజు కోసేసాను, కొంచెం తెల్లగా వచ్చినాయి. కోసిన వాటిని పక్కన పెట్టేస్తే అవి కొంచెం మెత్తబడతాయి అన్నమాట. అప్పుడు మనం నేను ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు ఒక సీసాలో వేసి ఎయిర్ టైట్గా పెట్టేసి ఉంచితే అందులో నుంచి ఒక లిక్విడ్ వస్తుంది మనకి. ఆ ఎండలో పెట్టాలి. ఆ లిక్విడ్ని రోజు కొంచెం మనం ఏదైనా జ్యూసులు తాగేటప్పుడు జ్యూసుల్లో కానీ లేదా నార్మల్గా గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ తేనె వేసుకొని ఈ నోనీ ఫ్రూట్ నుంచి వచ్చిన ఎక్స్ట్రాక్ట్ అయిన వాటర్ ఏదైతే ఉంటాయో ఆ వాటర్ కూడా కొద్దిగా పోసుకొని తాగితే మనకి మెయిన్ అయితే దీన్ని యాంటీ క్యాన్సర్ ఫ్రూట్ అంటారట. సో క్యాన్సర్ కూడా తగ్గుతుందట దీంతో. మరి అది ఎంతవరకు అని నాకు తెలియదు, కానీ అది తీసుకుంటున్న తర్వాత నుంచి కొంచెం మార్పు అయితే నేను గమనించాను. బాడీ కూడా వెయిట్ లాస్ కూడా అవుతామట. సో పెద్ద పెద్ద చెట్లు అవుతాయి అంటండి ఇవి. ఎవరో నాకు కామెంట్స్లో పెడితే కానీ నాకు అర్థం కాలేదు. చాలా పెద్ద చెట్లు అవుతాయి అవి, మా ఇంటి దగ్గర ఉన్నాయి, స్మెల్ భరించలేము అని చెప్పారు. మంచి ఎప్పుడైనా కొంచెం తట్టుకోలేని విధంగానే ఉంటుంది అనమాట. సో ఇంకా కొన్ని పొట్లకాయలు నేను చూడలేదన్నమాట, ఇంకా లోపల ఉండిపోయినాయి చూడండి, అది మెలికబడిపోయి. సో మొత్తం పొట్లకాయలన్నీ కోసాను. అలాగే ఆనపకాయలు కూడా ఉన్నాయండి. ఆనపకాయలు అంటే నాకు తెలిసి గుండ్రంగా ఉండే సొరకాయలని మేము ఆనపకాయలు అంటాము. అవి విత్తనం చాలా వెనకటిదట. దాన్ని మా వారు ఎక్కడి నుంచో చాలా జాగ్రత్తగా ఒక కాయ తీసుకొచ్చారు ఎవరి దగ్గర నుంచో. నేను ఆ కాయని మన సైట్లో ఇక్కడ మా తోటలో ఏమీ మొదలు పెట్టక ముందు 4-5 చోట్ల పెడితే ఒక్క పాదు మిగిలింది. ఆ పాదుని నేను కార్ షెడ్ మీద కళ్ళిచ్చాను. అది జాగ్రత్తగా ఉంచి దాని నుంచి ముందు ఇత్తనాలు ఈ సీజన్ వరకు కాయలు తీసుకున్నా తీసుకోకపోయినా ముందు ఇత్తనాలు చేయాలి దాన్ని అన్న ఉద్దేశంతో ఉంచానన్నమాట. సో అవి ఒక్కటి కొయ్యాలి, ఆకుకూర, ఇంకా పొట్లకాయలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి. నేను కషాయం కాచుకోవాలని చెప్పేసేసి మందార పూలు కోసాను అనమాట. సో ఇంకా తిమోతికి ఒక చాకిచ్చి కార్ షెడ్ మీదకి ఎక్కిచ్చేసాను. ఇంతకు ముందు కూడా ఇంకొక కాయ ఉంటే మా అమ్మ అయితే ఈ సొరకాయలతో అసలు పచ్చడి పెడతారండి, ఎంత బాగుంటుందో, పండు మిరగాయలు వేసి పెడతారట. నేను కోసినవి కూడా ముదురుగానే ఉన్నాయి, అంటే కొంచెం ముదరాలట, ముదురుగానే ఉన్నాయి. వీలైతే నేను అమ్మని అడిగి కానీ అమ్మ దగ్గరికి వెళ్ళి కానీ ఈ సొరకాయలతోటి పచ్చడి పెట్టించుకోవాలనుకుంటున్నాను. అసలుకి మనం వైట్ రైస్లో వేసుకొని తినాలి, అబ్బా అసలు చెప్తుంటేనే నోరు ఊరుతుందనమాట, అంత బాగుంటుంది ఆ పచ్చడి, నాకు చాలా ఇష్టం. సో అందుకని కోపిచ్చేసాను. ఇంకొకసారి పనిలో పని ఇన్ని కోసాము కదా, ఇంకా అది కూడా కోసేద్దాము అని. అసలుకి 10కే ఎంత ఎండాకాలంలాగా ఉందో అండి. శివరాత్రికి చలికాలం వెళ్ళిపోయిద్దంటే విన్నాను, కానీ అసలు ఇప్పుడే ఎంత వేడిగా ఉందో, అసలు ఎంత దాహం అవుతుందో అనమాట ఎండలో తిరుగుతుంటే. కోసి కోసి అలసిపోయానండి. సో ఇదండి ఈరోజు నా పెద్ద harvest. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.